వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు హీరో గారు థియేటర్ లో కూర్చొని ఉండడం వల్ల సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడ నుంచి పోకుండా అక్కడనే ఉండడం థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి చేయకుంటే థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేశారు అధ్యక్ష ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చాచుకుని పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికి వీలు చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరం తీసి లోపల లోపలేయాల్సి వస్తామని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్లి ఇద్దరు చనిపోయినారు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కాదు థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చిన రూ చూసిన కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటే వాళ్ళు ఎంబడున్నా అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయిండ్రు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడి నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ తల్లి చనిపోయి పిల్లగా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష